అందరికీ నా క్షమాపణ. ఈ వీడియోలో ఉన్నవాడు ఎవడైనా, ఏ ప్రాంతం వాడైనా, వాని వెనుక ఎంతటి తోపు ఉన్నా వీడి ఆచూకీ తెలిస్తే ఖచ్చితంగా మెదక్లోని ఏడుపాయల దుర్గమ్మ తల్లి గుడి ముందు వాడికి శాఖ పోసి దండ వేసి, ఎంతమంది ఆపాలనుకున్నా, చట్టం నన్ను ఉరి తీసినా సరే ఖచ్చితంగా వీడి శరీరం మొత్తం నూట పన్నెండు ముక్కలుగా నరుకుతా. ఇది లైక్స్ కోసమో ఫాలోవర్స్ కోసం చేసింది కాదు. నా తల్లి భవానీ మాత మీద ఉన్న భక్తి ప్రేమలు నన్ను బగబగ మండేలా చేస్తున్నాయి. ఆ జగజ్జనని మహంకాళి అంటే భక్తి భయం లేక మన దేశంలో ఎందరో అమ్మాయిలు అత్యాచారంకి గురి అవుతున్నారు. అలాంటి భయం నిర్భయంగా నేను త్వరలో తీసుకొస్తా. ప్రతి ఆడపిల్ల శాంత స్వరూపం వదిలి ఉగ్ర స్వరూపం ఎత్తితే ఆ ఆదిశక్తి దిగి వస్తుంది. జై భవానీ, జై శివాజీ, ఓం కాళీ.